అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు Shanmukh గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఒక మాట అయితే అన్నారండి, వాలంటీర్లు లేకుండా సో మరి పెన్షన్ల పంపిణీ అనేది అసాధ్యము, ఇంపాసిబుల్ అని చెప్పడం జరిగింది. సో మరి ప్రజెంట్ వాలంటీర్లు లేకుండానే పెన్షన్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. పైగా సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1200 కోట్ల రూపాయలు మిగిల్చుతున్నారు ఈ వాలంటీర్లకు ఇచ్చే జీతం వల్ల. సో దానికి మీరేమంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓడిపోయిన తర్వాత ఒక సంవత్సరం కిందట ఏం చెప్పారంటే, జగన్ రెడ్డి అధికారంలో లేకపోతే, మీ జగన్ అనేవాడు అధికారంలో లేకపోతే, మీ బిడ్డ అధికారంలో లేకపోతే, మీ ఇంట్లో బిడ్డ అధికారంలోకి లేకపోతే అన్నట్టుగా ప్రతి ఒక్కరికి ఏం చెప్పాడు అంటే గట్టి మాటలు చెప్పాడండి. ఎందుకు గట్టి మాటలు అంటున్నానంటే, అసలు వాలంటీర్ అనేటువంటి వ్యక్తి లేకపోతే రాష్ట్రంలో పింఛన్ రాదు, మీ ఇంటికి రావాల్సిన పథకాలు రావు, మీ ఇంటి దగ్గరికి రావు, మీకు ఇంకా రోజులు రోజుల పాటు ఇది అయిపోతుంది అదే అయిపోతుంది అని చెప్పేసి గట్టి మాటలు మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి గారు జరిగింది. మరి ఆ గట్టి మాటలు తలపెట్టి ఒట్టి మాటలు అయ్యాయా లేకపోతే గట్టి మాటలు అయ్యాయా అని ఒకసారి మనం చూసినట్లయితే, మరి పింఛన్లు టంచనగా ఏది ఎంత అండి ఇస్తుంది? 4,000 రూపాయలు.
4,000 రూపాయలు.
సంవత్సరానికి దాదాపు 33,000 కోట్ల రూపాయలు కేవలం పింఛన్ల, సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీకే ఖర్చు అవుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో. 33,000 కోట్ల రూపాయలు. 33,000 కోట్ల రూపాయలు ఇంటూ 5 సంవత్సరాలు అయిందండి, ఎంత అవుతుంది?
5 3 15, 180, 175, 180 అట్లా.
దగ్గర దగ్గర 1,65,000 కోట్ల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా ప్రజల ఖాతాల్లోకి వేసినటువంటి సొమ్ము ఎంత అని జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లోనే 2,70,000 కోట్ల రూపాయలు చెప్పడం జరిగింది. మరి ఒక్క సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీకే 1,67,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అన్నారు. ఆటో వాడికి డబ్బులనే, పని చేసేవాడికి డబ్బులనే, అదనే ఇదనే, నవరత్నాలనే అదేదో భగవద్గీత, ఖురాన్, బైబిల్ అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి నవరత్నాలు అనేది ఒక గ్రంథంలాగా, అదొక ఎజెండా లాగా, ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఖురాన్ అన్నారు. సంతోషం, అంతవరకు బాగానే ఉంది స్టేట్మెంట్ల వరకు. మరి నిజంగా ప్రజలు ఆ భగవద్గీతను, ఆ ఖురాన్ను, ఆ బైబిల్ను నమ్మి ఉండింటే 2024 ఎలక్షన్లో ఎందుకు ఈ మీ బిడ్డను, ఈ జగన్ బిడ్డను ఎందుకు ప్రజలు ఆశీర్వదించలేదు? ప్రజలు ఆశీర్వదించలేదు, దేవుడు దయదలచలేదు. ఎందుకు దయదలచలేదు
వికృత చేష్టలు.
అంటే ప్రజాధనాన్ని ఆల్రెడీ ఒక వ్యవస్థకు సమాంతరంగా ఒక వాలంటీర్ వ్యవస్థను, సచివాలయం వ్యవస్థను నిర్మించేసి మీ యొక్క సైనికులు, మీ వ్యక్తిగత సహాయకులని, మీ యొక్క పార్టీ కార్యకర్తలని ఆ విభాగాల్లో ఉంచి వ్యవస్థకు సమాంతరంగా వ్యవస్థ నిర్మించడం ద్వారా ప్రజాధనం ఎంత దుర్వినియోగమైందండి.
హ్మ్.
ఈరోజు ఎంత ఉంటున్నారు వాలంటీర్ల ఖర్చు? సంవత్సరానికి మీరు చెప్పిన దాని ప్రకారమే 1200 కోట్ల రూపాయలు ఆదా అవుతుంది అంటున్నారు.
ఎస్.
అంటే మళ్ళీ 5 ఏళ్ళకి ఎంత అవుతుంది?
హ్మ్.
6000 కోట్ల రూపాయలు.
అవును.
మరి 6000 కోట్ల రూపాయలు లెక్క తీసుకుంటే పట్టిసీమ కట్టిండేది ఎన్ని వందల కోట్ల రూపాయలకండి?
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు 1500 కోట్ల రూపాయలతో పట్టిసీమ ప్రాజెక్టుని నిర్మించడం జరిగింది. ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్ళు ఇచ్చారు? కేవలం 1500 కోట్ల రూపాయలతో. ఆనాడు ఇదే పులివెందుల నియోజకవర్గంలో చీనీ చెట్ల రైతులు వర్షాలు లేక వానలు లేక అల్లాడిపోతుంటే నీళ్ళిచ్చి చీనీ రైతులను కాపాడిండేది వాస్తవమా కాదా?
హ్మ్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తించాలి. ప్రతిదీ రాజకీయం చేయాలి, ప్రతిదీ ఇది చేయాలి అనుకుంటే ప్రజలు కూడా నిశితంగా గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
మరి మీరు గోడలకి వేసినటువంటి టిడ్కో ఇళ్ళ రంగులు ఎంతండి? తీసినటువంటి ఖర్చు ఎంత అండి? 1500 కోట్ల రూపాయలు గోడల రంగు తీయడానికి 1500 కోట్ల రూపాయలు, అంటే దాదాపు 3000 కోట్ల రూపాయలు కేవలం మీరు రంగులకు ఖర్చు పెట్టినటువంటి ఘనత మీకే దక్కుతుంది.
హ్మ్. పట్టిసీమ లాంటి ప్రాజెక్టులు 2 సార్లు కట్టొచ్చు.
మరి నిజంగా రాయలసీమ ముద్దుబిడ్డ మన జగనన్న అని చెప్పేసి ఇదే మంగ్లీ సింగరు పాట పాడింది.
హ్మ్.
మరి ఆమెనా అడగాలి కదా, రాయలసీమ ముద్దుబిడ్డ మన జగనన్న అని నేను పాట పాడి తిని, మరి కనీసం రాయలసీమకు నీళ్ళిచ్చేటువంటి ప్రాజెక్టు వెలిగొండ లాంటి ప్రాజెక్టు కనీసం ఎందుకు జాతికి అంకితం చేయలేకపోయినాము?
హ్మ్.
ఎందుకు కేవలం పోస్టులకి ట్విట్టర్లకి పరిమితమయ్యాము?
హ్మ్.
మరి నిజంగా వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే కూటమి ప్రభుత్వం ఎందుకు 359 కోట్ల రూపాయలు కేటాయించింది?
హ్మ్.
మరి దీనికి సమాధానం చెప్పాలి కదా. అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క వ్యక్తిగత విలాసాల కోసము అధికారంలోకి రావడం జరిగింది, కేసుల రీత్యా అధికారంలోకి రావడం జరిగింది.
హ్మ్.
ఎక్కడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం రాలేదు, రాలేదు, రాలేదు అని ప్రజలు గుర్తించారు కాబట్టి 2024 ఎలక్షన్లో చెంపపెట్టులాగా తీర్పిచ్చారు అని చెప్తాం.
హ్మ్. సో, మరి గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే, ఇప్పుడు ఎలా ఈ వాలంటీర్లు ఎలాగో అలాగే రేషన్ బియ్యాన్ని కూడా అంటే వాహనాల ద్వారా ఇంటింటికి అన్నారు. అదొక చోట పెట్టేసి అక్కడ కూడా క్యూ లైన్ పెట్టారు. సో, దాన్ని పాత పద్ధతులుగా తీర్చిదిద్దాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం మళ్ళీ నిర్ణయం తీసుకుంది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ప్రతి ఇంటికి ప్రజల మీద మీకు ఎందుకు ఇంత కక్ష? ఇంటింటికి వెళ్తుంటే ఎందుకు ఆపేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు ఎక్స్ వేదికలో. దానికి మీరేమంటారు?
కరెక్టే అండి. ప్రజలకు ఎందుకు ఈ కక్ష అంటే, మీరు నిజంగా ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని ప్రజలకు కక్ష వచ్చింది మీ మీద, అందుకే మిమ్మల్ని అధికారంలో లేనీకోకుండా చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నిజంగా ప్రజలకు మీ మీద ప్రేమ ఉంటే మరి ఏమన్నారు మీరు? ఇదే గట్టి మాటలు మాట్లాడారు, మనం ఇంటింటికే రేషన్ అన్నారు. ఏమయ్యా, గతంలో రేషన్ డీలర్ వ్యవస్థ ఎలా ఉండేది?
హ్మ్.
నమ్మినటువంటి కార్యకర్త కోసం ఒక పని అప్పచెప్పితే ఒక ఊరిలోనో ఒక పంచాయతీలోనో ఇంకోటో ఇంకోటో ఆ కార్యకర్తను కూడా గౌరవించుకుంటూ ఒక రేషన్ వ్యవస్థ ఏర్పాటు చేసి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు తీసుకోవచ్చు మీ ఊర్లోనే నువ్వు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే రేషన్ వాహనం ద్వారా ఎన్ని రోజులు తీసుకోవచ్చండి మనం రేషన్ బియ్యం?
ఇంటి దగ్గర సార్?
ఇంటికే నేరుగా వచ్చి ఇస్తామంటున్నారు. పోనీ నేరుగా వచ్చాయి ఇంటి దగ్గరికి?
లేదు.
లేదు. ఏ కాలనీలోనో లేకపోతే ఆ కాలనీ యొక్క ఒక సెంటర్లోనో ఏదో ఒక చోట పెట్టేసి బండి ఒక రోజు వస్తారు, 2 రోజులు వస్తారు, మూడో రోజు ఇంకా రారు.
ఒక సెంటర్లో. అవును.
ఇప్పుడు పనులు ఆపుకొని మరి ఆ 2 రోజులు ప్రజలు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ రాలేదు అంటే ఈ బియ్యం అన్ని ఎక్కడికి పోతున్నాయి? దళారుల చేతిలోకి పోతున్నాయి. ఇప్పుడు బియ్యం అక్రమ రవాణా అని చెప్పేసి సీజ్ the ship అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా.
అవును.
అంటే గత 5 ఏళ్లలో ఎందుకు ఈ వాహనాలు తెచ్చారు, ఎందుకు ఇవన్నీ పెట్టారు? ఒకసారి రేషన్ వాహనాల గురించి కూడా మనం మాట్లాడాల్సి ఉంటుంది. మరి రేషన్ వాహనాల గురించి మాట్లాడినట్లయితే వాహనం ఖర్చు ఎంత, ఫ్యూయల్ ఖర్చు ఎంత, అంటే ఇంధనం ఖర్చు ఎంత, మరి డ్రైవర్ యొక్క ఖర్చు ఎంత, వెనకలున్నటువంటి ఆ రేషన్ సరుకులు ఏవైతే ఉన్నాయో అవి పంపిణీ చేసేటువంటి సప్లయర్కి జీతం ఎంత, మరి వెహికల్ మెయింటెనెన్స్ ఎంత, ఇవన్నీ చూడండి మీరు. అంటే ఈ వ్యవస్థకు పెట్టేటువంటి డబ్బులు అదే రేషన్ సరుకు పంపిణీలో ఐటమ్స్ పెంచి ప్రజలకు తక్కువ ధరకి నువ్వు నాణ్యమైనటువంటి వస్తువులు అందించినట్లయితే ప్రజలు ఒప్పుకోరా? మరి నువ్వు 2-3 రోజులే ఇస్తా ఉన్నావు గత 5 ఏళ్లలో. మరి ఈరోజు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు బ్రహ్మాండంగా తీసుకొచ్చి ఏ టైంలో కావాలంటే ఆ టైంలో అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది.
అవును.
మరి ఒక్కసారి రేషన్ పంపిణీలో ఏ ఏ జిల్లాలు గత 3 నెలల వారీగా చూసుకున్నట్లయితే మనము ఏది April, May, June up to 10 PM అండి, నైటు రాత్రి 10 వరకు తీసుకున్నటువంటి సంఖ్య ఇది, స్టాటిస్టిక్స్. ఇది నేను చెప్పేటువంటి సొంత మాటలు కాదు, ప్రభుత్వ గణాంకాలు, ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి డేటా ప్రకారమే నేను మాట్లాడుతూ ఉన్నాను.
ఓకే.
మరి కర్నూలు జిల్లా టాప్లో ఉంది. ఏప్రిల్లో 1,10,574 మంది, మే నెలలో 1,29,218 మంది, మరి జూన్ నెలలో 2,42,975 మంది రేషన్ తీసుకున్నారు. తంబు ప్రింట్ అయితే వేస్తారుగా, దాని డేటా ఆధారంగానే కదా తీసుకునేది.
అవును.
మరి సరే ఇదంతా వద్దు, కర్నూలు, అనంతపూరు, ప్రకాశం, చిత్తూరు, రాయలసీమ జిల్లాల్లో 3 జిల్లాలు టాప్ ప్లేస్లో ఉన్నాయి. మరి రాయలసీమ ముద్దుబిడ్డ మన జగనన్న నిజంగా గత 5 ఏళ్లలో బంగారు పరిపాలన అందించి ఉంటే ఎందుకు రాయలసీమ జిల్లాలు ముందున్నాయి? నేటికి రేషన్ బియ్యం కోసం ఎందుకు ఎగబడతా ఉన్నారు? నీళ్లు లేక, నిధులు లేక, నియామకాలు లేక అల్లాడినటువంటి పరిస్థితి రాయలసీమలో. మరి ఒకసారి మరి సొంత జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా వైఎస్ఆర్ కడప గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఏప్రిల్ నెలలో 1,04,080 మంది తీసుకున్నారండి. మరి మే నెలలో 1,06,231 మంది తీసుకున్నారు. జూన్ నెలలో 1,84,288 మంది తీసుకున్నారు. అంటే నెల నెలకు పెరుగుతా పోతా ఉంది.
అవును.
మరి అన్ని జిల్లాలు కలిపితే 26 జిల్లాలు కలిపి మొత్తము 40,11,917 మంది జూన్ నెలకు గాను రేషన్ పంపిణీ జరిగింది.
ఓకే.
మరి ఆంధ్ర రాష్ట్రంలో కోటి కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి గతంలో చాలామంది మాట్లాడడం జరిగింది.
హ్మ్.
40,11,917 మంది అంటే సగానికి సగం కుటుంబాలు రేషన్ తీసుకున్నాయా లేదా?
లేవు సార్.
మరి ఏం చెప్తారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం?
హ్మ్.
మరి ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే 25,10,789 మంది.
హ్మ్.
మరి మే నెలకు చూసుకుంటే 25,18,506 మంది. అంటే నెల నెలకు సంఖ్య పెరుగుతూ ఉంది. ఈ 26 జిల్లాలకు గాను మరి ఏ విధంగా పెరుగుతూ ఉంది? నిజంగా వాలంటీర్లు లేకపోతే పింఛన్ ఇవ్వరు, లేకపోతే సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే మీ రేషన్ వ్యవస్థ, అంటే ఈ రేషన్ వాహనాల వ్యవస్థ లేకపోతే ప్రజలను సోమరి చేయడమే ఇది అనేది నేను ఖచ్చితంగా చెప్తా.
హ్మ్. ఓకే.
నిజంగా ఈరోజు పని, ఈరోజు నాకు ఖాళీ ఉంది, ఈరోజు వెళ్ళి నేను రేషన్ తీసుకుంటా, నాకు ఈరోజు పని దొరకలే, నేను ఈరోజు వెళ్ళి రేషన్ తీసుకొచ్చుకుంటా అంటే నెలలో 15 రోజులు కేవలం అంటే కేటాయిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజల యొక్క ఆలోచన దృష్ట్యా, ప్రజల బాగోగుల దృష్ట్యా, ఒక్కో రోజు ఒక మనిషికి ఒక పని ఉంటుంది, ఇంకో రోజు పని ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరేం చేసినారు గత 5 ఏళ్లలో? ఫస్ట్ 2 రోజుల్లో మీరు రేషన్ ఇస్తున్నారు, మూడో రోజు రారు. ఇంకా మీరు ఇంటికే ఒకవేళ ఇచ్చినప్పటికీ సెంటర్లో పెట్టి ఒక కాలనీలో మూలం పెట్టి ఇచ్చినప్పటికీ నిజంగా ప్రజలకు అందాయా గత 5 ఏళ్లలో?
హ్మ్. హ్మ్.
ఒక్క బియ్యము తప్ప ఏదైనా సరుకు రవాణా అయిందే గత 5 ఏళ్లలో?
హ్మ్.
మరి నేను అదే అంటున్నా, అదే వాహనాలకు సంబంధించిన కాస్ట్ కానీ ఇవన్నీ కానీ మీరు బెల్లము, కందిపప్పు, శనగబ్యాళ్ళు ఇన్ని సరుకులు మీరు సరఫరా చేసి ఉండకూడదు గత 5 ఏళ్లలో.
హ్మ్.
సో ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ప్రజలలేకి, అంటే ఆయన చేసినటువంటి దుష్పరిపాలన ప్రజలకి రానివ్వకోకుండా డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఏదో బురద జల్లే ప్రయత్నము తప్ప ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్లో వాస్తవం లేదు, లేదు, లేదని అయితే చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే. Thanks అండి.
నమస్తే.